ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాస యాత్రలో అబ్రహాము దేవుడు పెట్టిన విశ్వాస పరీక్షలో మొదట తప్పటడుగు వేసినా ఎన్నో గొప్ప విజయాలు సాధించాడు. అబ్రహాం విశ్వాసానికి ముఖ్య పరీక్షలు ఏడు ఎదురైనాయి. ఒకటి, అబ్రహాము డెబ్బై ఐదు సంవత్సరాల వయసప్పుడు తన సొంత గ్రామమైన ఊరిని మరియు తన బంధువుని విడిచిపెట్టవలసి వచ్చింది. తెలియని కొత్త దేశానికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు దేవుడు. దేవుని యందు విశ్వాసంతో ఊరు నుండి బయలుదేరాడు. కానీ సంపూర్ణ విధేయత చూపించలేకపోయాడు. అప్పుడు అబ్రహాం విశ్వాసం అంకురం వలె ఉంది. అయినా విశ్వాసపు అడుగులు వేశాడు. సురక్షితంగా కనాను ప్రవేశించాడు. అబ్రహాం దేవునికి విధేయత చూపించాడు. అబ్రహాము దేవుని పిలుపుని నిరాకరించాడు నిరాకరించలేదు. దేవుడు బలవంతం చేసేవాడు కాదు. ఒకవేళ నిరాకరించుంటే వేరొకరిని దేవుడు వెతికేవాడు. విధేయత చూపిన మరొక వ్యక్తి విశ్వాసానికి తండ్రి అయ్యేవాడు. అబ్రహాము ఈ మొదటి పరీక్షలో పాస్ అయ్యాడు. దేవుడు తన కొరకు సిద్ధపరిచిన మహిమకరమైన భవిష్యత్తు తనకు తెలియకపోవచ్చు. కానీ అబ్రహాం పిలిచినప్పుడు దేవునికి లోబడ్డాడు. ఇప్పటికీ నిన్ను పిలుస్తున్నాడు. అబ్రహాం వలె నువ్వు లోబడుతున్నావా? పిలుపుకు లోబడితే అద్భుతమైన మేలు పొందుతావు. కనాన్ దేశంలో రెండవది, కనాన్ దేశంలో కరువు వచ్చింది. ఆ దేశంలో కరువు భారంగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. అక్కడ ఫరో తన భార్యను తీసుకుని పోవడం, దేవుడు కలగజేసుకోవడం అని చూస్తాం. అక్కడ విశ్వాసాన్ని కోల్పోలేదు. తన భార్య తీసుకెళ్ళిపోయినా కానీ దేవుడు చూసుకుంటాడు అనుకున్నాడు ఫరో. అందుకనే దేవుడు చూసుకున్నాడు. మహావేదనకు వాళ్ళ ఫరో యొక్క ఇంటిని గురి చేశాడు దేవుడు. దాంతో అబ్రహాంను పిలిచి గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికత్తెలు, ఆడగాడిదలు అన్నీ ఇచ్చి పంపించేశాడు. ఇలా అతను ధనవంతుడయ్యాడు. ఈ ఈ కరువు మించిన సమస్య వచ్చి పడింది. ఆ ఆ దాసి కూడా అక్కడి నుండి హాగర్ వచ్చి ఇంకో పెద్ద సమస్య అయిపోయింది. ఆదికాండం పదమూడు రెండు ఆరు నుండి చూస్తే అబ్రహాం వెండి బంగారం పశువులు కలిగి బహుధనవంతుడయ్యాడు. వారి ఆస్తి లోతు అబ్రహాం కలిసి నివసించలేనంత విస్తారంగా ఉంది. అది కూడా అతనికి కఠిన పరీక్ష అయింది. వస్తు సంపద అయిన విషయంలో దేవుడు అతన్ని పరీక్షించాడు. అబ్రహాం పెద్దవాడు గనుక మొదటిగా ఎన్నుకోవచ్చు, కానీ విశాల హృదయం కలిగి నిస్వార్థంతో లోతును మొదట ఎన్నుకోమన్నాడు. లోతు తన కళ్ళెత్తి చూసినప్పుడు సొదొమ నాశనం కాకముందు యెహోవా తోట వలె నీళ్లు పారు దేశం వలె కనబడింది. దాన్ని కోరుకున్నాడు. అబ్రహాంను విడిచిపెట్టిపోయాడు. దేవుడు కొంతమందిని గొప్ప ఆస్తి పరిస్థితులు ఇచ్చి పరీక్షిస్తాడు, మరి కొంతమందిని దరిద్రత ఇచ్చి పరీక్షిస్తాడు. ప్రతి ఒక్కరు ఈ రెండిట్లో ఏదో ఒక దాంట్లో ఎదుర్కోవాల్సినదే. గెలిస్తే గొప్ప బహుమతి పొందుకుంటాం. అబ్రహాం లోతుని ఎంతో ప్రేమించాడు. ఎంతో దాతృత్వం, ఎంతో ఉదార స్వభావంతో అబ్రహాం లోతుని అదే దేవునికి అబ్రహాము లోతు విడిచిపోయిన తర్వాతనే దేవుడు మరి ప్రత్యక్షమయ్యాడు. ఇదిగో నీ కన్నులెత్తి నువ్వు ఉన్న చోటు నుండి ఉత్తర తూర్పు దక్షిణ తూర్పు తట్లను పడమటి తట్టును చూడుము, ఎందుకనగా నువ్వు చూచున్న ఈ దేశం అంతటి నీకు నీ సంతానానికి సదాకాలం ఇచ్చేదనని మూడుసార్లు కనిపించి మాట్లాడాడు. లోతు ఆస్తి కోల్పోయిన వెంటనే తమ్ముని నిమిత్తం నాలుగోది తూర్పు రాజులతో యుద్ధం చేశాడు. లోతు నిమిత్తం జయించడానికి అబ్రహాంకు దేవుడు శక్తినిచ్చాడు. లోతు కోల్పోయిన ఆస్తి యావత్తును ఇచ్చే తీసుకొచ్చి ఇచ్చాడు. షాలేం రాజు మెల్కీసెదెకు అబ్రహాంను కలుసుకున్నాడు. అబ్రహాం శోధన విషయంలో సాధించడానికి, విజయం సాధించడానికి మెల్కీసెదెకు పరిచయం ఎంతో ఉపయోగపడింది. మనకి దైవజనుల పరిచయాలు చాలా అవసరమవుతుంది. ఎప్పుడు ఒంటరిగా పోరాడలేము. ఎప్పుడు కూడా మనకి దైవభక్తి కలిగిన వారు, మనకంటే విశ్వాసంలో అధికంగా ఉన్నవారితో మనం స్నేహం కలిగి ఉండాలి. ఆదికాండం పద్నాలుగు ఇరవై చూస్తే సొదొమ రాజు మనుషులను నాకు ఇచ్చేసి ఆస్తి నువ్వే తీసుకో అంటాడు అబ్రాహాముని. అబ్రాహాం నేనే అబ్రహాంని ధనవంతుడిగా చేశాను నువ్వు అని చెప్పకున్నట్టు ఒక నూలు పోగైనా నీ వాటిలో ఏదైనా తీసుకోను అని చెప్పి ఆకాశం భూమికి నీ సృష్టికర్తయగు సర్వోన్నతుడగు దేవుడైన యెహోవా ఎదుట నా చేయి చేతి ప్రమాణం చేసి ఉన్నానని నిరాకరించాడు. ఆ తర్వాత దేవుడే కనబడి అబ్రాహామును బలపరిచాడు. ఇంకా ఐదోది ఆదికాండము పదిహేను ఒకటి నుండి చూస్తే యెహోవా వాక్కు అబ్రాహాము దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకు, నేను నీ కేడెము, నీ బహుమానం అత్యధికమని చెప్పాను. అందుకు అబ్రాహాము, ప్రభు అయిన యెహోవా నాకేమి ఇచ్చినా నేమి నాకు సంతానం లేని వాడిని అయిపోతున్నాను కదా, ఇదిగో నాకు నాకు సంతానం ఇవ్వలేదు కనుక నా పరిచారకులు ఒకడు నాకు దాసుడు నాకు వారసుడు అవుతాడని చెప్పినప్పుడు దేవుడు లేదు లేదు నీ గర్భవాసన పుట్టబోచున్నవాడు నీకు వారసుడు అవుతాడని చెప్తాడు. ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వెళ్ళి ఆకాశ నక్షత్రాలన్నీ చూపించి, ఈ లెక్కిస్తే నువ్వు లెక్కించగలిగితే నీ సంతానం అలాగుంటుందని చెప్తాడు. అబ్రహాం నమ్మాడు, కానీ దేవుడు ఆలస్యం చేసేసరికి తొందరపడి సారా చెప్పిన మాటను పాటించాడు. హాగరు ద్వారా కుమారుని కని దేవుని చిత్తానికి బయట స్వతంత్రించి దాని ఫలితంగా ఇష్మాయిల్ పుట్టి నాలుగు వేల సంవత్సరాల సమస్య అరబ్బు దేశాలకు ఇస్రాయల్ దేశాలకు ఇప్పుడు కూడా కొనసాగుతూనే ఉంది. ఆరవ పరీక్ష ఆదికాండం పద్దెనిమిది ఇరవై వచనం చూస్తే సొదొమ గొరమ గొమొర్రాలు నాశనం చేసే సందర్భంలో ఈ పరీక్షను అబ్రామ్ ఎదుర్కొన్నాడు. అబ్రామ్ లోతు నిమిత్తము దేవుణ్ణి బతిమాలు కూడా మనం చూస్తాం. ఏడవది ఏంటంటే ఇరవై రెండవ అధ్యాయం, అది విషమ పరీక్ష. దేవుడు అబ్రాహాముకి అబ్రామా అని పిలిచి చిత్తం అన్నప్పుడు చిత్తం ప్రభు అంటాడు. అప్పుడు ఆయన నీ ఒక్క ఒక్కడే ఉన్న నీ కుమారుని నాకు నువ్వు ప్రేమిస్తున్న ఇస్సాకును తీసుకుని మోరియా దేశంలోకి వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతంలో ఒక దాని మీద దహన బలిగా అర్పించమంటాడు. దేవుడు భూమి ఆకాశాన్ని సృజించిన వాడని అబ్రాము పరిపూర్ణంగా విశ్వసించాడు కాబట్టి ఇస్సాకును తను చంపిన దేవుడు ఇస్తాడని, మృతుల్లోండి లేపుతాడని అబ్రాహాము విశ్వసించాడు. అబ్రాహాము ఇష్టపూర్వకంగా విధేయత చూపించాడు. తన కుమారుని చంపడానికి వెనుదీయలేదు కనుక నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని ఇచ్చుటకు వెనుదీయక ఈ కార్యం చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వల్లే, సముద్ర తీరమందలి ఇసుక వల్లే నీ సంతానం నిశ్చయంగా విస్తరింపజేస్తుంది. నీ సంతతి వారు తమ గవిని స్వాధీనపరచుకుందురు. మరియు నీవును నా మాట విన్నందున భూలోకమందలి జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపు నా తోడని ప్రమాణం చేశాడు దేవుడు. ఇక్కడ చూస్తే మన ఈ పరీక్షలన్నీ ఎదుర్కొన్నాడు కాబట్టి అబ్రాహాము అన్ని విషయాల వర్ధిల్లాడు. మనం ఏ పరి ఏ ఎగ్జామ్ పాస్ అవ్వమంటాం కానీ అన్ని విషయాలు వర్ధిల్లాలంటాం. మరి ఇవన్నిటిని కూడా మనం వెళ్ళాలి. నిబంధనలు ఏంటంటే రెండు అంశాలు ఉంటాయి, సంతానము, భూమి. ప్రభు అబ్రాహాము జీవితాన్ని మార్చాడు. మొదట అబ్రాహాము లోకమునకు వా లోకంలోని అన్నిటికన్నా దేవుణ్ణి ఎక్కువ ప్రేమించాడు. ఆ దేవుడు పెట్టిన పరీక్షలో అబ్రాహాము నిలబడ్డాడు. ఏదైనా దేవుని కొరకు చేయడానికి సిద్ధపడ్డాడు. అది విధేయత చూపించాడు. తన జీవితంలో మొదటి స్థానం ప్రభుదే అని తన విశ్వాసం ద్వారా రుజువుపరిచాడు ఆయన. ఆ విధంగా మనం ఉన్నప్పుడు దేవుడు అన్ని విషయాల్లో మనల్ని కూడా వర్ధిల్ల చేస్తాడు. మనం వాగ్దానం పట్టుకొని నా సంతానం ఇలాగ ఉండాలని మనం ప్రార్థన చేస్తాం. కానీ మనం ఈ పరిస్థితులన్నింటిలో కూడా మనం కూడా దేవుని మీద ఎక్కువ ఆధారపడినప్పుడు, విశ్వసించినప్పుడు మనం కూడా ఆ విధంగా వర్ధిల్తామని మనం ఇద్దరం తెలుసుకున్నాం. ప్రార్థన చేసుకుందామండి. అత్యున్నత సింహాసనాసీనుడా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని కనికరించి పూర్తిగా విధేయత మాకు నేర్పించండి ప్రభా. మమ్మల్ని మీకు అప్పగించుకుంటున్నాం. అబ్రాహాము అనుభవాల ద్వారా మా విశ్వాసాన్ని బలపరిచే విధంగా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని దర్శించినందుకు నీకు వందనాలు. మా బలహీనతలను క్షమించి మమ్మల్ని మార్చండి. మా జీవితంలో మొదటి స్థానం నీకే ఇచ్చేటట్లు మా కృపనివ్వండి. మమ్మల్ని స్థిరపరచండి, బలపరచండి. ఏసునామమున అడుగుతున్నాను తండ్రి. Amen, amen, amen.